South India Shopping Mall blockbuster Ashadham number 1 kilo sale.
మీరు పాండురంగ మహత్యం తీశాడు రాఘవేంద్ర గారు, పాండురంగాన్ని. ఆయన ఇలాగే తప్పులు చేశాడు, అది పోయింది.
అవును.
సో భక్తి సినిమాని భక్తి భావంతో మీరు తీయకపోతే ఆ సినిమాలు పోతాయి. మీరు పాండురంగ సినిమా తీసుకోండి, కన్నప్ప తీసుకోండి, ఇంకోటి తీసుకోండి. మరి బాలకృష్ణ గారు, రాఘవేంద్ర గారు పెద్ద సినిమానే కదా అది.
అవును.
మరి ఎందుకాళ్ళ పాటలు కూడా బాగానే హిట్ అయినాయి, ఎందుకాళ్ళ?
పాటలు కూడా బాగా హిట్ అయినాయి. అవును. అవును.
దాంట్లో పాత సినిమాలో ఉన్న భక్తి ఏది?
ఆ ఎమోషన్ మిస్ అయింది.
ఆ ఎమోషన్ ఎక్కడ దొరికింది? రాలేదు. ఎందుకు రాలేదు? ఎందుకు తీయలేకపోయారు మీరు? సో ఏదో మార్పులు మీరు చేద్దాం అనుకుంటే అవ్వదు అది.
సార్.
ఏదో చేసేద్దాం, వాళ్ళు చేసిన దానికంటే మనం గొప్పగా చేద్దాం, గొప్పగా చెయ్యండి. ఆ భక్తి పారవస్యం ఎవరికైనా రావాలి. సినిమా చూస్తా అంటే అనుభూతి రావాలి, రోమాలు నెక్కిపొడవాలి. భక్తి సినిమాల్లో ఉండే అడ్వాంటేజ్ అది.
సార్.
సినిమా రిచ్గా తీశారా, ఖర్చు పెట్టారా లేదా కాదు, భక్తి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. నేను దేవుడి దండం పెట్టను, కానీ భక్తి సినిమాలు చూస్తుంటే నా కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చేస్తాయి, ఒక రకమైన జలధరింపు వస్తుంది బాడీలో సినిమాలు చూస్తుంటే.
సార్.
అది అంటే యాజ్ ఎ కామన్ ఆడియన్స్, అది భక్తుడు సినిమా దేవుడు కాదు కాదు అక్కడ ఆదరింపు, ఎమోషన్ వస్తుంది.
ఆ ఎమోషన్, ఆ మీడియంలో వచ్చే ఎమోషను.
ఇప్పుడు అన్నమయ్య సినిమా చూస్తాం. అన్నమయ్యలో ఆయన జీవితం అంతా ఆయన కోసం దారపోస్తాడు.
సార్.
దారపోసినాక ఆ లాస్ట్ సీన్లో ఉన్నప్పుడు అప్పుడు జోలపాట పాడావు చూడు అంటే ఆయన విష్ణుమూర్తి పాడతాడు, వెంకటేశ్వర స్వామి పాడతాడు ఆ పాట.
అవును. అవును. నా పాట మీ నోటిగుండా అని చెప్పేసి.
నేను అంటే నేను జన్మ తరించిందయ్యా అంటా ఉంటే వల్ల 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 ఈ రోజుకి ఏడుస్తాను నేను.
అవును. అమ్మో!
అది 20 సార్లు చూశాను నేను, చూసి ఉంటా, 20-30 సార్లు చూసి ఉంటా.
అవును.
ఈ రోజుకి లాస్ట్ అప్పుడప్పుడు భక్తి భావంలో అని 15 నిమిషాలు వేస్తారు, ఆ డైలాగ్ వచ్చినప్పుడు ఏడుపు వచ్చేస్తుంది నాకు.
సార్.
అది that is the spirit power of ఇది భక్తి.
1 మంత్ బ్యాక్ రాఘవేంద్రరావు గారిని కలిసాను సార్. ఆయన దగ్గరికి వెళ్ళి ఒక సందర్భంలో వెళ్ళి బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. ఆ సమయంలో ఈరోజు మీరు ఏదైతే ఎగ్జాంపుల్ చెప్పారో ఆ గడప దగ్గరికి వచ్చి తను రాసిన పాటలన్నీ అక్కడ వేసి ఆ దర్శనం అవ్వగానే అదే ఎగ్జాంపుల్ సార్ నాకు అని చెప్పినప్పుడు ఈ రోజుకి ఆయన అన్నమయ్య అంటే రాఘవేంద్రరావు గారు అలాగే పులకరించిపోతున్నారు. ఆయన నేను తీయలేదా ఆ సినిమా, వెంకటేశ్వర స్వామి నా చేత తీపించుకున్నారు అంటున్నారు. మీరు అంటున్నట్టు అది భక్తి సినిమా
అది అది అందులో అన్ని 100 తప్పులు ఉన్నాయి ఆ సినిమాలో, లేనన్ని తప్పులు ఆ సినిమానే ఫాలో అయ్యారు.
సార్.
ఈ సినిమా భక్త కన్నప్ప కూడా అందులో వెంకటేశ్వర స్వామి వాళ్ళు అందరూ కలిసి అది చేయలేదు ఇది చేయలేదు అన్నప్పుడల్లా వీడు మారిపోతూ ఉంటాడు ఈ భక్తుడు అన్నమయ్య.
సార్.
బట్ అంత చేసింది లాస్ట్ 15 minutes ఆయన చేసిన భక్తి ఉంది, ఎక్కడైతే ఉందో పులకించిపోయారు, పీక్ తీసుకెళ్ళిపోయారు.
అది పీక్స్.
సో మిగతాదంతా మర్చిపోతాం మనం.
అవును సార్.
అది that is film making.
Pushpa cinema మీద మీ అభిప్రాయం ఎప్పటికైనా మారిందా?
ఇది నాకు నేను అభిప్రాయపడ్డాను, నేను సినిమా బాగానే ఉందిగా.
సినిమా బాగుంది. సినిమా మీరు చూడకముందు స్మగ్లింగ్ ఏదో చెప్పారు నాకు, స్మగ్లర్ అంట, పోలీస్ ఆఫీసర్ ఉండే పూల్లో పాస్ పోస్తాడని చెప్పేసి ఇట్లాంటి కామెంట్స్ విన్నాను.
అవును
సో నాకు సినిమా చూడబుద్ధి కావట్లేదు అని చెప్పేసి మీరు ఒక స్టేట్మెంట్ అన్నారు.
అవును అవును.
సినిమా చూసిన తరువాత మీ అభిప్రాయం మారిందా?
సినిమా కూడా నేను ముక్కలు ముక్కలుగా చూశాను. నాకు సినిమా పెద్దగా అంటే, బట్ నాకు సెకండ్ హాఫ్ నచ్చిందని చెప్పాను. తర్వాత వీడియో పెట్టాను, మీరు చూడలేదేమో.
Sir
second హాఫ్లో ఫ్యామిలీ ఎలిమెంట్ ఏదైతే ఉందో, మిగతా సినిమా అంతా చండాలం నాకు ఇప్పటికీ కూడా.
sir
కానీ నాకు పెద్ద ఇష్యూ, మామూలు రెగ్యులర్ కమర్షియల్ సినిమా అదే పెద్ద పట్టింపు కాదు. కానీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలిమెంట్ తీశాడు, అద్భుతంగా తీశాడు.
సార్
వాళ్ళిద్దరూ, ఆ అమ్మాయి ఈయన కోసం, ఈయన అమ్మాయి కోసం పడే పాటలు ఉన్నాయి. పుష్ప రష్మిక కోసం, అర్జున్ రష్మిక కోసం, రష్మిక అర్జున్ కోసం వాళ్ళు మాట్లాడే మాటలు కానీ కమర్షియల్గా బాగున్నా కూడా నిజంగా కూడా ఎమోషనల్గా కూడా ఉన్నాయి. The same time ఒక భార్యాభర్తల అనుబంధాన్ని అటువంటి క్యారెక్టర్స్ మీద చూపించడం అనేది చాలా గొప్ప విషయం.
sir సార్
ఇప్పుడు ఏదో మామూలుగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉంటుంది, ఇట్లా డబ్బు ఉండి ఆడు స్మగ్లింగ్ చేసి చేసేవాడికి ఒక భార్య మీద అంత ప్రేమ ఉంటుందా? అసలు భార్యను అంత ప్రేమించాలా? ఆ భార్య భర్తను అంత ప్రేమించాలా? అద్భుతంగా ఉంది అది.
sir
ఆ ఎలిమెంట్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆ సినిమాలో.
సార్ నాది ఇంకో క్వశ్చన్ ఏంటంటే, అంటే ఒక 12-13 ఏళ్ళ నుంచి మీరు నాకు తెలుసు సార్. అంటే నేను మిమ్మల్ని దగ్గరగా చూస్తున్నాను, మీరు ఎక్కడున్నా మీ గురించి నాకు తెలుసదు కాబట్టి నేను మిమ్మల్ని ఫాలో అవుతున్నట్టే. Tammareddy గారికి ప్రతి విషయంలో ఒక అభిప్రాయం చాలా నిక్కచ్చిగా ఉంటుంది, ఆయన ఒక మాట మీద ఉంటారు. బట్ నాకు ఎప్పుడూ కూడా చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఏంటంటే మీ విషయంలో చిరంజీవి గారి విషయం సార్. కెమెరా లేనప్పుడు చిరంజీవి గారి గురించి మీరు ఎంత గొప్పగా చెప్తారంటే, నా బ్రదర్ అయ్యా, నా తమ్ముడయ్యా అంటే మేము వినున్నాం, మీతో పాటు పనిచేసినప్పుడు మేము వినున్నాం, నా తమ్ముడయ్యా, నేను సినిమాలు తీసాను, నాతో సినిమాలు తీసాడు, నేను ఇచ్చినప్పుడు రెమ్యునరేషన్ తీసుకున్నాడు, మా అనుబంధం ఇట్లాంటిది, నా స్టూడియోలో ఉండేవాడు, ఇంత గొప్పగా చెప్తారు చిరంజీవి గారి గురించి. కెమెరా లేనప్పుడు నలుగురు మనుషులు క్లోజ్డ్ పీపుల్ ఉన్నప్పుడు. అదే కెమెరా పెట్టంగానే చిరంజీవి గారి అభిప్రాయాలని, ఆయన వెళ్ళే మార్గాలని మీరు క్వశ్చన్ చేస్తూ ఉంటారు. ఇది నాకు అర్థం కాదు సార్ అసలు. అంటే మీ <laughs> చాలాసార్లు అనుకున్నాను
ఆల్రెడీ ఇంతకుముందు సమాధానం చెప్పాను, మోహన్ బాబు గారి విషయంలో సమాధానం మీకు చెప్పాను, సేమ్ సమాధానం ఇది.
సార్.
ఇప్పుడు ఆయనతో కూడా నేను మాట్లాడి చెప్పినవి ఉన్నాయి కొన్ని.
Sir
ఆ చిరంజీవి గారికి నాకు ఉన్న అనుబంధం అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. బట్ నాకు నచ్చినవి నచ్చినట్టు చెప్తాను, నచ్చని చెప్తాను. నాకు మీరు చెప్పినవి అన్నీ నిజం. ఆ నిజం నాకు ఇంకా అనుబంధం అట్లాగే ఉంది నా మనసులో.
sir
ఇప్పుడు ఆయనకి మనం ఇవాళ మన చాలా దూరం అయిపోయాం కాబట్టి, బట్ నాకు అనిపించింది చెప్పాలి. ఇందాక ఎందుకు చెప్పాను మోహన్ బాబు గారికి ఆ సినిమాని గురించి ఎందుకు పెట్టారు మీరు, వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది కదా అన్న. జీవితం నాశనం అవ్వదు, నెక్స్ట్ టైం ఆ తప్పు చేయరు, చేయకూడదు అనేది నా పాయింట్.
sir
ఈవెన్ ఈయనకు కూడా అంతే.
ఆయనకి ఇవాళకి నా తమ్ముడే, ఏ రోజుకి నా తమ్ముడే, నేను చచ్చేదాకా నాకు తమ్ముడే అతను, అది కాదంటల్లా.
హ్మ్. హ్మ్.
అతని వెల్విషర్నే నేను.
ఓకే.
వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నమ్మినా నమ్మకపోయినా నేను వెల్విషర్నే.
ఓకే.
వాళ్ళు బాగుండాలి అంటే ఇలాంటి తప్పులు చేయొద్దని చెప్పడం, నా ఉద్దేశంలో ఉన్న తప్పులు చేయొద్దని చెప్తాను, ఇప్పటికి చెప్తాను నేను అనిపిస్తే.
హ్మ్. ఓకే.
ఊరికి ప్రతిదానికి వచ్చేసి పని పాట లేకుండా దాని గురించి దీని ఇప్పుడు మంచి మాటలు చాలా చెప్తాను నేను.
సార్.
చిరంజీవి గారిని చాలాసార్లు చాలామంది తిడతంటే నేను వచ్చి మాట్లాడి అడ్డం పడ్డ రోజులు చాలా ఉన్నాయి.
ఉన్నాయి సార్.
మరి ఎందుకు పడుతున్నాను, నాకేం అవసరం?
సార్ నాకు అర్థం కానిది అదే.
ఆయనేం నన్ను అడగడు కదా పాపం. ఎప్పుడు నాకు ఫోన్ చేసి ఏమంటే వాళ్ళు ఎవరో నన్ను తిడుతున్నారు మీరు రండి అని పాపం ఎప్పుడూ అనలేదు.
అవును. అవును.
వాళ్ళు ఏ జోలికి రాలేదు. బట్ ఎవరో అంటే తప్పు కదా, ఒక మనిషిని ఎందుకు ఇష్ట ఇష్టాలతో సంబంధం లేదు. ముందు ఒక మనిషిని మనం కాపాడతాం కాదు, అనవసరంగా అతన్ని స్కేప్ గోట్ని చేయకూడదు.
హ్మ్.
ఆయన చిరంజీవి గారు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఎవరినైనా కానీ మనం అనవసరంగా దాన్ని చేయకూడదు. ఎవరిలో అడ్వాంటేజ్ నోరు ఉంది కదా అని ఎవడు పడితే వాడు ఏది పడితే అది మాట్లాడితే మనం క్షమించకూడదు, వదిలిపెట్టకూడదు. అంటే at least I should raise my voice.
Sir.
ఆయన కోసం నేను మంచి కోసం చెప్తాను, ఏదైనా తప్పు అని నేను చెప్పేది చాలామంది నెగిటివ్గా తీసుకుంటారు. నెగిటివ్ కాదు, నా ఉద్దేశంలో పాజిటివ్.
హ్మ్.
అతనుకున్న చరిష్మాకి ఆయనకున్న దానికి కొన్ని ఆయన చేయకుండా ఉంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
ఓకే.
బట్ ఆయన పరిధిలో ఆయనకుంటే ఆయనకుండేది మన అనవసరం అనుకో ఎక్కువ. బట్ ఆగలేను, నేను ఆగలేను. అది కూడా ఎవరిని అడిగితే చెప్తాను, కావాలని పెట్టి వీడియో పెట్టి చెప్పడం అనేది నేను చేయను.
అవును. అంటే ఎందుకన్నానంటే సార్, ఇప్పుడు ఇండస్ట్రీ అని కాదు సార్, రెండు తెలుగు రాష్ట్రాల్లో కానీ మన ఇండియా వైడ్ కానీ మేము చిరంజీవి తమ్ముళ్ళమి, చిరంజీవి మా అన్నయ్య, మెగాస్టార్ మా అన్నయ్య అని చెప్పుకునే వాళ్ళు కొన్ని కోట్ల మంది ఉన్నారు. బట్ చిరంజీవి నా తమ్ముడు అని చెప్పే ఒకే ఒక్క పర్సను Tammareddy Bharadwaja. అది మీరు ఎప్పుడు చెప్తూ వస్తున్నారు. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు చేసే కామెంట్స్ ఆయన మంచి కోసమే కానీ వెల్విషర్గా కానీ చేసే కామెంట్స్ అవి రాంగ్గా పోర్ట్రేట్ అయ్యి వెళ్ళిపోయినప్పుడు కొంతమందికి రాంగ్గా అర్థమవుతుంది. అన్నీ తెలిసిన మనిషిగా నాకు ఈ వైరుధ్యం అర్థం కాలేదు, అందుకని అడిగాను.
పడ్డోడు ఎప్పుడో చెడ్డోడు కదా మనకేంటి కానీ.